అందరికీ నమస్కారం. SRINWASS NEWS YouTube ఛానల్కు స్వాగతం. ఈ నెల 15 నుండి 26 వరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద జరిగే సరస్వతి పుష్కరాలకు విస్తృత ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ తెలిపారు. బుధవారము సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పూర్తి వివరాలను వెల్లడించారు.
మనకి రేపటి నుంచి అంటే 15వ తారీఖు మే నుంచి 26వ తారీఖు మే వరకు సరస్వతి పుష్కరాలు ఇక్కడ కాళేశ్వర దేవస్థానం మరి త్రివేణి సంగమం మన కాళేశ్వర స్వామివారి సన్నిధిలో మనము జరుపుకోబోతున్నాము. మరియు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా చురుగ్గా వేగవంతంగా మేము చేసుకుంటూ ఇప్పుడు ఈ రోజు మనకి ఆఖరి దినము, రేపటి నుంచి కార్యక్రమం మొదలు పెట్టాలి కాబట్టి ఈ కొత్త ఘాట్ సరస్వతి ఘాట్లో కార్యక్రమాలను ఒకసారి పనులన్నీ కూడా మేము పరిశీలిస్తున్నాము. అదేవిధంగా మెయిన్ ఘాట్ కింద ఉన్నటువంటి ఘాట్, గుడి దగ్గర ఘాట్ని కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులన్నీ పూర్తి చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని వసతులు కల్పించేటట్టు ప్రభుత్వము మరియు జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ అందరూ కూడా కష్టపడుతున్నాం. మాతో పాటు సుమారు ఇంకొక 20 డిపార్ట్మెంట్లు కూడా, లైన్ డిపార్ట్మెంట్లు కూడా, ఇరిగేషను, పంచాయతీరాజు, ట్రాఫిక్, పోలీసు, తర్వాత ఫిషరీసు, ఇంకా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, ఇట్లా ఇతర ఇతర డిపార్ట్మెంట్లు కూడా మాతో పాటు పనిచేసుకుంటూ ఎవరికి వాళ్ళు డిపార్ట్మెంట్ అరేంజ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, ముఖ్యంగా పిలిగ్రిమ్ అమ్యూనిటీస్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కార్యక్రమాలు కూడా ఈరోజు పూర్తి చేసే కార్యక్రమంలో ఉన్నారు. మరియు ముఖ్యమంత్రి వర్యులు రేపు 5 సాయంత్రానికి వారు కూడా వస్తున్నారు. వారితో పాటు మిగతా మంత్రులు కూడా వస్తారు. ముఖ్యంగా మా దేవాదాయ శాఖ మంత్రివర్యులు, తర్వాత IT మంత్రివర్యులు. ఈ సరస్వతి ఘాటు ఇనాగరేషన్, అదేవిధంగా సరస్వతి పుష్కరాలకి అమ్మవారి విగ్రహాన్ని కూడా రేపు 5 సాయంత్రానికి ఆవిష్కరిస్తారు. మరియు ఇక్కడ మేము కొత్తగా మన రాష్ట్రంలో మొదటిసారిగా హారతి, సరస్వతి నవరత్నమాల హారతి అని పుష్కరాలకి 12 రోజులు ప్రతిరోజు సాయంత్రం 6:45 నుంచి సుమారు 7:15 సాయంత్రం వరకు మేము చేయబోతున్నాము. సో రేపటి నుంచి సీఎం గారు వచ్చినప్పుడు ఈ నవరత్నమాల హారతి, సరస్వతి నవరత్నమాల హారతిని కూడా మేము సీఎం గారి సమక్షంలో ప్రారంభకం చేస్తున్నాము. వీటితో పాటు మీరు చూస్తున్నారు వెనకాల మొదటిసారి మన రాష్ట్రంలో ఒక టెంట్ సిటీ కూడా ఇక్కడ ఏర్పరిచాము. ఈ టెంట్ సిటీ ఈ రకంగా ఇంకా వచ్చే గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలకి కూడా ఈ రకంగా అరేంజ్మెంట్స్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ ఆదేశాలు ఇచ్చి ఇక్కడ కూడా చేయించడం జరిగింది. వీటితో పాటు నీళ్ళ వసతి, తర్వాత టాయిలెట్స్, తర్వాత కావాల్సినటువంటి మందులు, మెడికల్ క్యాంప్స్, అదేవిధంగా ఇక్కడ చాలువ పందిరులు, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటది కాబట్టి భక్తులకి ఎక్కడ ఇబ్బంది కాకుండా ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. మరి గుడి తరఫున యాగాలు ప్రతిరోజు ప్రత్యేకంగా ఆ దినానికి సంబంధించినటువంటి దేవుడిని చూసుకుంటూ ఆ యాగాల్ని కూడా మేము ప్రతిరోజు జరుపుతున్నాం. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతిరోజు జరుపుతున్నాము. ఈ రకంగా వైభవంగా ఈ సంవత్సరము సరస్వతి పుష్కరాలని ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వము జరపాలి అనే ఒక కోరికతో ముందుకు వెళ్తున్నాము.
పానీ సుధా సుధా.
Container.
అయిపోయింది సార్, అయిపోయింది.
Medical camp is also there.
ఇది 8 మనకి.
Very.